గతంలో నేను రెండు మూడు మీటింగుల్లో మాట్లాడాను, కానీ దాని మీద నిన్నటి రోజు కూడా నా మీద కామెంట్స్ వచ్చాయి, కొంచెం బ్యాడ్గా కూడా చెప్పారు. కానీ నేను ఒకటే చెప్పాను, నిన్న మొన్న వీకోటాలో కానీ పంజానీలో కానీ గంగవరం మీటింగ్లో కానీ చెప్పాను. ఏం చెప్పాను? గత ప్రభుత్వాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, అదే నేను చెప్పినా. ఇప్పుడు కూడా చెప్తున్నా, గత ప్రభుత్వాలు కానీ గత ముఖ్యమంత్రి కానీ పలమనేరుకు వచ్చినప్పుడు కూడా చెప్పినటువంటి కార్యక్రమంలో ఏ ఒక్కటి కూడా ఆయన నెరవేర్చలేదు. కాల్చి ఆయన గుడ్డలు కాల్చి వాయిన్ని అనరాని మాటలు అన్నారో వాళ్లకు పెద్ద పీటేశాడో తప్పితే పార్టీ కోసం కష్టపడినటువంటి నాకు మొండి చేయి చూపించినాడు ఇట్లా. నేను అదే చెప్తున్నా మీకు అందరికి కూడా, ఆ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే మీకు కూడా మొండి చెయ్యే వస్తుంది. నేను మరొక మీటింగ్లో ఇంకా నిజాలు చెప్తాను. అందు ఈ అవకాశం ఇచ్చినటువంటి పలమనేరు మున్సిపాలిటీ
ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతినిత్యము ప్రజల మధ్యనే ఉంటూ ప్రతి గ్రామాన్ని సందర్శించదే కాకుండా అందరికీ అందుబాటులో ఉంటూ బీద సాధకు ఉపయోగపడుతున్న యువ నాయకుడు మన ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ గారికి, మండి సుధా గారికి.
బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ అధ్యక్షులు శ్రీ RV SUBASH CHANDRABOSE గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటాను.
మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు ముదన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పార్లమెంట్. గతంలో నేను రెండు మూడు మీటింగుల్లో మాట్లాడాను, కానీ దాని మీద నిన్నటి రోజు కూడా నా మీద కామెంట్స్ వచ్చాయి, కొంచెం బ్యాడ్గా కూడా చెప్పారు. కానీ నేను మీకు కొన్ని నిజాలు చెప్పి కూర్చొని వస్తాను, ఎందుకంటే టైం లేదు. పార్లమెంట్ సభ్యులు బయట ఎక్కడో రెండు మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి, మీరు కూడా వచ్చి చాలాసేపు అయింది, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి త్వరగా ముగించుకుంటాం. నేను ఒకటే చెప్పాను, నిన్న మొన్న వీకోటాలో కానీ పంజానీలో కానీ గంగవరం మీటింగ్లో కానీ చెప్పాను. ఏం చెప్పాను? గత ప్రభుత్వాలు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, అదే నేను చెప్పినా. ఇప్పుడు కూడా చెప్తున్నా, గత ప్రభుత్వాలు కానీ గత ముఖ్యమంత్రి కానీ పలమనేరుకు వచ్చినప్పుడు కూడా చెప్పినటువంటి కార్యక్రమంలో ఏ ఒక్కటి కూడా ఆయన నెరవేర్చలేదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విహంగంలో పలమనేరుకు వచ్చాడు. వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అప్పుడు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి నాలుగు కార్యక్రమాల్లో ఆయన పాలు పంచుకున్నారు. ఒకటి నీరు చెట్టు కార్యక్రమం, రెండు పొలం పిలుస్తుందిరా, మూడు బడి పిలుస్తుందిరా అనే కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంతా నేనున్నా.
మన గవర్నమెంట్ కాలేజీలో ఆయన స్టేజ్ మీద నిలబడుకొని ఈ కాలేజీకి మహిళా కాలేజీ కావాలంటే దానికి ఒక డోనర్ని పిలుచుకొని వచ్చి నేను కోటి రూపాయలు ఇస్తాను వాళ్ళ అమ్మ పేరుతో కాలేజీ పెట్టమంటే అదే స్టేజ్ మీద నిలబడుకొని నేను మీకు గ్రాంట్ చేస్తా ఉన్నానని చెప్పాడు. ఏం గ్రాంట్ చేశాడు? లేదు, మాట తప్పినాడు. అదేవిధంగా బోయకి వాల్మీకులకి ఒక మాట చెప్పినాడు, మిమ్మల్ని ఎస్టీలో చేర్చేస్తాను అన్నాడు. పాపం అందరూ ఏమారిపోయినారు. అదేవిధంగా నాకు న్యాయం చేస్తానని చెప్పాడు, నాకు న్యాయం చేయలే. ఎవరికి న్యాయం చేశాడు? ఎవరైతే ఆయన్ని విమర్శించి ఆయన జెండాలు కాల్చి ఆయన గుడ్డలు కాల్చి ఆయన్ని అనరాని మాటలు అన్నారో వాళ్లకు పెద్ద పీటేశాడో తప్పితే పార్టీ కోసం కష్టపడినటువంటి నాకు మొండి చేయి చూపించినాడు ఇట్లా. నేను అదే చెప్తున్నా మీకు అందరికి కూడా, ఆ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే మీకు కూడా మొండి చెయ్యే వస్తుంది. కాబట్టి నేను మీకు చెప్తున్నా, మీరు సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మీ ఇండ్లకు మీ తలుపు తట్టి చేరాలంటే మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మనము ఈ సంక్షేమ కార్యక్రమాలు మన ఇంటికి వచ్చే విధంగా చూసుకోవాలని చెప్తున్నాను. కొంతమంది నాయకుల దగ్గర నా మీద వాట్సాప్లు పెట్టిస్తున్నారు, పర్వాలేదు, ఎందుకంటే నేను తప్పు చేయలేదు. నేను ఒక అధికారంలో ఉండో లేదా ప్రజల చేత ఎన్నుకోబడో నేను పార్టీలు మారలా. నేను నా సొంతంగా నా నిర్ణయం ప్రకారము నాకు ఈ పార్టీ నచ్చింది, ఈ పార్టీలో జరుగుతూ ఉండే కార్యక్రమాలు ప్రజలకు అందుతా ఉంది, నేను కూడా ఈ పార్టీలో ఉంటే ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు దొరుకుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే నేను ఈ పార్టీలో చేరటం జరిగిందని కూడా మీకు మళ్ళా మనం చేసుకుంటున్నా. ఇతరుల మాదిరి ఓట్లు వేసుకొని పార్టీలు మారుకొని సొక్కాయిలు మార్చుకోవాలా నేను. నేను ఆ రోజు నుంచి కూడా ఈ పొద్దు ఇట్లే ఉన్నాను, ఇంకా ఇట్లే ఉంటాను, మళ్ళా అక్కడ ఇట్లే ఉంటానని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నా. మరి కార్యకర్తలకు చెప్తున్నా ఒక మాట, ఇదే అమర్నాథ్ రెడ్డి గారు పార్టీ మారి వీకోటకు పోతే ఒక గ్రామంలో ఒక ఎస్సీ అతను అతన్ని నిలబెట్టాడు. నిలబెట్టి, అయ్యా మేమంతా మీకు పార్టీలో ఓటేసినాము, నువ్వు ఈరోజు పార్టీ మారి మళ్ళా వస్తా ఉండవంటే వాళ్ళని ఏమన్నాడు తెలిసినా, ఆ తర్వాత మీరంతా గ్రామ సింహాలు రా, మీరు నన్నేం చేస్తారన్నాడు. గ్రామ సింహాలంటే సంస్కృతంలో ఏమో మీకు తెలుసు. ఈరోజు అదే గ్రామ సింహాలను పెట్టుకుని తిరుగుతా ఉన్నాడు పాపం. వాళ్ళు నా మీద బ్యాడ్గా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నాకేం పర్వాలేదు, ఎందుకంటే నేను తెల్ల కాగితం, మీకు అందరికీ తెలుసు నేను తెల్ల కాగితమా కాదా అని. ఎందుకంటే నేను ఇన్ఛార్జిగా ఉండేటప్పుడు కూడా నేను ఏ ఒక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఏది నేను చేసుకోవాలా, నేను నా కార్యకర్తలకు ఇచ్చిన, ఎవరైతే ఆ రోజు కార్యకర్తలుగా ఉన్నారో వాళ్ళందరికీ పనులు ఇచ్చినా, వాళ్ళని పైకి తీసుకొని వచ్చిన. ఇక రాబోయే కాలంలో కూడా నేను మీ అండగా ఉంటాను, మీరు మా జతలో ఉండండి, మీకు సంక్షేమ కార్యక్రమాలు తెలియజేస్తాను. మరి ఎంపీ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రతి ఒక్కటి కూడా మీకు ముందుండి అన్ని చేయగలుగుతాం. మీరు ఒకటే మా తల్లి మీ ఇంటికి వస్తా ఉన్నారు, ఇంటింటికి తెలుగుదేశంలో వస్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారు? చంద్రబాబు నాయుడు పథకాల చెప్తా ఉన్నాడు. అంతకుముందే మొన్ననే చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కానీ చూస్తే మనం శ్రీలంక అయిపోతామని. ఆయన చెప్పే పథకాలు చూస్తే శ్రీలంక కాదు, దాన్ని నేను చెప్పకూడదు, ఆ దేశానికి వెళ్ళిపోతాం. కాబట్టి మీరు ఆ దేశంలో ఉండాలా, ఈ దేశంలో ఉండాలా. ఇక్కడ మనం ప్ర జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు మనం అనుభవించాలా, మనం ఎంజాయ్ చేయాలా అనేది మీరు నిర్ణయం తీసుకోండి. వాళ్ళ మాటలు నమ్మద్దండి. మీరు ప్రతి ఒక్కరూ కూడా గతంలోనే చెప్పాను ఏమని, చంద్రబాబు నాయుడు ఒక పాంప్లెట్ వేశాడు, అయ్యా మీరు పెట్టిండే లోన్లంతా నేను విడిపిస్తానని. ఏమి విడిపించినాడమ్మా? నిన్ననే చెప్పినా, ఒక లోను కాదు కదా, ఒక బంగారు దారం కాదు కదా, ఒక వెండి మెట్టు కూడా విడిపించలేదని చెప్పిన, నిన్ననే చెప్పిన. దానికి కామెంట్స్ చేస్తారు. రాజధాని గురించి చెప్తే రాజధాని గురించి కామెంట్ చేస్తారు. రాజధాని చంద్రబాబు నాయుడు పెట్టినప్పుడే ఎవరు జనాలు రాకంటే పోలవరంలో నేను బ్రిడ్జి కడతా ఉన్నాను రాండి అని చెప్పి బస్సులు పెట్టి మిమ్మల్ని అంతా పిలుచుకొని పోయి ఖాళీ జాగాలు చూపించినాడు తల్లి. దానిలో నేను కూడా పాలు పంచుకున్నా, ఎందుకంటే ఆ రోజు బస్సులు కూడా నేనే పంపించినానని చెప్తున్నా మీకు. కానీ నమ్మద్దండి, రాబోయే కాలంలో ఎన్నికలు వస్తా ఉన్నాయి, ఈ రెండు నెలల్లో ఎన్నికలు వస్తాయి. మీరు తప్పకుండా కూడా ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించుకుంటూ, పార్లమెంటుకు మనం ఎంపీ గారిని గెలిపించుకుంటూ, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటా ఉంటామంటే తప్పకుండా కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు మన ఇంటికి వస్తుందని తెలియజేస్తూ, టైం లేదు కాబట్టి నేను చాలా రాసుకున్నాను, ఇంకా చాలా మంది వక్తలు ఉన్నారు మాట్లాడేదానికి. నేను మరొక మీటింగ్లో ఇంకా నిజాలు చెప్తాను. అందు ఈ అవకాశం ఇచ్చినటువంటి పలమనేరు మున్సిపాలిటీ.